Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెల 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు మహారాష్ట్రలోని ఈ జిల్లాలో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత నిధులను అయితే 2000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది, ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఈ PM Kisan 18వ విడత 2000 రూపాయలు మీకు వస్తుందా రాదా అనేది నేరుగా మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా తప్పకుండా, అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దయచేసి లాస్ట్ వరకు చూసి వీడియోని, ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియోని అయితే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మీ వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తెలుసుకోవడమే కాకుండా ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ప్రతి అప్డేటు కూడా తెలుసుకోవాలనుకుంటే ఉచితంగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక PM Kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు 18వ విడత డబ్బులను అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా, అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకుంటే మీ పేరుందా లేదా అనేది చూద్దాం ఇప్పుడు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఇంపార్టెంట్ వీడియో. మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా PM Kisan Samman Nidhi అనే పథకం ద్వారా ప్రతి రైతుకు ఎవరైతే ఈ PM Kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకుని ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఏం చేస్తుందంటే ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే గత 3 నెలల ముందే మనకు 17వ విడత డబ్బులను కూడా విడుదల చేసిందనమాట. ఇక 17వ విడత కింద కూడా మనకు రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఇక చాలామందికి ఈ డబ్బులు అయితే జమ కాలేదు, ఎందుకంటే వివిధ కారణాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మెయిన్ కారణం చూసుకుంటే ఈకేవైసీ. ఈ ఈకేవైసీ ఎవరైతే అనమాట. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో వారికైతే ఈ పిఎం కిసాన్ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదనమాట. కాబట్టి ఇప్పటికే రైతులు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకం కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు ముందుగా ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే పొందుతున్నారు, అంటే విడుదల చేస్తున్నారన్నమాట. ఈ నెల 5వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మహారాష్ట్రలో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు మీకు విడుదల కావాలంటే మీరందరూ కూడా తప్పకుండా ఏం చేయాలంటే ఈ యొక్క పథకానికి మీరు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలనేది గత వీడియోలో కూడా నేను చెప్పాను, మరొకసారి తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. pmkisan. వెబ్సైట్లో అయినా వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే లేకపోతే మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటే వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరి దరఖాస్తులు పరిశీలించి వారికైతే ఈ పథకాన్ని అయితే అమలు చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే నేరుగా మీకు విడుదలైతే అవుతాయన్నమాట. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 18వ విడత నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ 18వ విడత నిధులను ఈ నెల 5వ తారీఖున దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ముందుగా మీకు అర్హుల జాబితాలో పేరు అయితే ఉండాలి. ఇక ఈ అర్హుల జాబితాలో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ కూడా నేరుగా మీ యొక్క ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తాను, మీరు ఒకసారి ఆ విధంగా చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తుందన్నమాట. నేరుగా ఈ వీడియోలో చెప్పినట్టు చేయండి. లిస్ట్లో పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ వివరాలు అయితే చూద్దాం. ఈ లింక్ అనేది కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు లోడ్ అవుతుంది, నెట్ కొంచెం స్లోగా ఉందన్నమాట, లోడ్ అవుతుంది. ఇక ఈ విధంగా మనకు పిఎం కిసాన్ అని కొట్టిన వెంటనే మీకు గూగుల్లో ఇక్కడ కొట్టాను కదా నేను pmkisan.gov.in అని, ఇక్కడ చూస్తే మనకి ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు సైట్ ఓపెన్ అయిన వెంటనే కూడా ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని, ఈకేవైసీ అని, అంటే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి now your status అని కూడా ఉంటుంది. ఇక్కడ మీరు క్లీన్గా చూడొచ్చు. ఈ Honourable Prime Minister will release the 18th installment of PM Kisan scheme on 5th October 2024. అంటే 5వ తారీఖున ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఇక్కడ క్లియర్గా గవర్నమెంట్ వారు మెన్షన్ చేయడం జరిగింది. చాలామంది ఇంకా ఏంటంటే మీరు చెప్తున్నారు డబ్బులు వేయట్లేదు అని మనకు వెతకారంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రభుత్వమే మనకు అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ స్క్రోల్ చేస్తున్నారు చూడండి, ప్రధాని మోదీ గారు ఇక్కడ 5 అక్టోబర్ తారీఖున మహారాష్ట్రలోని ఈ యొక్క జిల్లాలో వాసిమ, మనకు హిందీ సరిగ్గా రాదు, ఇక్కడ వాసిం జిల్లాలోనే ఇక్కడ మనకు ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేస్తున్నారు. ఇది మీరు గమనించవచ్చు. ఇక్కడ కూడా మనకు రెడ్ కలర్లో స్క్రోల్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ యొక్క సైట్లో మీరు నేరుగా ఇలా స్క్రోల్ చేసినట్లయితే కిందికి ఇక్కడ లాస్ట్లో ఉంది చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను నేను.
బెనిఫిషరీ లిస్ట్ అనమాట. దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక దీనిపైన మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మరొక ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక అందులో ఇక్కడ మనకు ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు ఇవన్నీ కూడా డీటెయిల్స్, ఇక్కడ అడిగే డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ రాష్ట్రం పేరు, మీరు ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం, మనది తెలంగాణ కాబట్టి మనం తెలంగాణని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనది ఏ జిల్లా అయితే ఆ జిల్లా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నెట్ స్లోగా ఉండడం వల్ల మీకు స్లో అవుతుంది, లోడ్ అవుతుంది చూడండి ఒక నిమిషము. ఈ విధంగా మనకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేస్తే మనకు ఆ ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ని బట్టి మీకు ఇక్కడ వచ్చింది చూడండి. ఇక్కడ చూస్తే మీరు స్టేటు, ఇది బెనిఫిషరీ లిస్ట్ అనమాట. అప్ టు డేట్ ఉంటుందండి. ఇక్కడ చూస్తే స్టేటు మనది తెలంగాణ కాబట్టి తెలంగాణ లాస్ట్లో ఉంటుంది. ఇక్కడ ఉంది చూడండి మన తెలంగాణ. తెలంగాణ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ డిస్టిక్, మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, మీది ఆదిలాబాద్ అయితే, నేను డెమో చూపిస్తున్నాను, ఆదిలాబాద్ అయితే ఆదిలాబాద్ సెలెక్ట్ చేసుకుని, సబ్ డిస్టిక్ అంటే మీ యొక్క మండలం, సబ్ డిస్టిక్ ఆదిలాబాదే సెలెక్ట్ చేసుకుని రూరల్. ఇక్కడ బ్లాక్ అంటే మీ పంచాయతీ, మీ యొక్క గ్రామ పంచాయతీ. ఇక్కడ ఆదిలాబాద్ అర్బను, లేకపోతే ఇక్కడ నేను ఆదిలాబాద్ రూరల్ పెట్టాను మండలము. ఇక్కడ బ్లాక్ కూడా ఆదిలాబాద్ రూరలే పెట్టుకోండి. నేను ఇక్కడ డెమో ఇక్కడ విలేజ్ అంటే ఈ ఆదిలాబాద్ రూరల్లో ఎక్కడ, అంకాపూరా అంకోలినా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ అంకాపూర్కి సంబంధించి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారనేది ఇక్కడ తెలిసిపోతుంది. గెట్ రిపోర్టు, లాస్ట్లో గెట్ రిపోర్ట్ ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి ప్రాసెసింగ్ అయింది. ఇక్కడ చూస్తే మనకు ఎంతమంది ఈ యొక్క డబ్బులు పొందుతున్నారు అనేది ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ 5 పేజీలు ఉన్నాయి, అంటే ఒక్కొక్క పేజీకి 50 మంది రైతులు అయితే కనిపిస్తారు. ఇక్కడ మనకు ఈ మీ ఊర్లో ఎంతమందికి PM Kisan వస్తుందని. ఇక్కడ రెండో పేజీ పైన కొడితే మనకి ఇక్కడ నెంబర్ మారుతుంది చూడండి. ఇక్కడ 50 ఉంది కదా, 100 వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి 100 వచ్చింది, అంటే ఇప్పటికి 100 మందికి. ఇక మూడో పేజీలో 150 వస్తుంది చూడండి. ఇక్కడ 150 వస్తుంది, అంటే 150 మందికి ఇప్పటికి వచ్చినట్లు. ఇక్కడ 150 పేర్లు మారుతూ ఉంటాయి. ఇక్కడ నాలుగో పేజీ కింద స్క్రోల్ చేస్తే 200 వస్తుంది చూడు సార్, 200 వచ్చింది. ఇక్కడ ఐదో పేజీ నొక్కితే ఇక ఐదో పేజీలో అంటే ఈ 5 పేజీలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంతమందికి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ 218 మందికి ఈ యొక్క PM Kisan డబ్బులు అనేది అంకాపూర్ విలేజ్లో మనకి ఎంతమందికి వస్తుందన్నమాట. ఈ పేర్లు మీరు చూసుకోవచ్చు. ఈ పేర్లు చూసుకుని మీకు ఈ పైసలు వస్తాయి రావా అనేది కూడా మీరు ఇక్కడ చెక్ ఈ విధంగా చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చెక్ చేసుకొని మీకు పైసలు వస్తాయి రాదా అనేది కూడా మీరు తెలుసుకోండి. ఇది PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.